రైతు సోదరులకి ఈరోజు మనం అంబాపురం విలేజ్ మన కసుకుర్తికి వెంకయ్య గారి చేలో ఉన్నామండి. ఈ వెరైటీ వచ్చేసరికి Prajwal Seeds వారి PS Angel variety sir. ఇప్పుడు మనం ఈ చూస్తున్నటువంటి పొలం 3 ఎకరాలన్నర. ఒక కోత ఆల్రెడీ కోసాడండి. 41 కింట వచ్చింది సార్. 41 కింట వచ్చింది. ఏ రేట్ అమ్మారు?
19,000.
19,500 అమ్మాడు. అంతేకాకుండా ఈ సంవత్సరం పడ్డ వర్షాలకి నీళ్లు పెట్టగానే మరుసటి రోజు చేనంతా ఉడకేసింది. పూర్తిగా రైతు ఏమనుకున్నాడంటే అసలు ఈ చేను ఉంటుందా, ఓ 10 గంటలన్నా అయిద్దా కాదా అని చెప్పేసి నాకే ఫోన్ చేసి నన్ను చేను చూసిన తర్వాత చాలా బాధపడ్డాం. తర్వాత అతను 40 క్వింటాలు అయిపోయిన తర్వాత కూడా తేలికపాటికి 1-2 సార్లు కొట్టాడు. ఇదిగో ఇది రెండో కాపు అండి. ఒక కొమ్మ ఎరగదీసి చూసాము. చూడండి ఒకసారి ఎంత చిక్కదనం ఉందో కాపు చూడండి. చివరి దాకా కూడా కాయ సైజు ఉంది, ప్లస్ అందులో ఒక రంగు చూడండి ఎలా ఉందో. కోత కూలికి కూడా అనుకూలమైనటువంటి వెరైటీ అండి మన Prajwal Seeds వారి PS Angel variety. రెండోది ఈ వెరైటీకి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే మంచి థమ్సప్ కలరు, రంగు మంచి నిండు రంగు ఉంటుందండి.
కలర్ బాగుంటుంది.
ఆ ఏసీలో పెట్టినా కానీ మనకి ఏసీ కూడా ఆగేటటువంటి లక్షణాలు ఉన్నటువంటి mirchi వెరైటీ అండి ఇది PS Angel. రెండోది వచ్చేటటువంటి ఈ యొక్క నల్లి కానీ బొబ్బరు కానీ చాలా వరకు మనకి తట్టుకునే కెపాసిటీ ఉంది. చీడపీడలు కూడా తట్టుకునేటటువంటి వెరైటీ మన Prajwal Seeds వారి ఏంజిల్ వెరైటీ అండి. రైతు సోదరులు అధిక దిగుబడులు సాధించాలంటే మన Prajwal Seeds వారి PS Angel ఖచ్చితంగా వేసుకోండి. చూడండి ఒకసారి, మీరు చాలా ఎకరాలు ఎత్తారు, ఒక్క ఎకరానికి అవకాశం ఇచ్చి చూడండి. PS Angel variety చూడండి, ఒక్క ఎకరం వేసి చూడండి. అత్యధిక దిగుబడులు లాభాలు పొందాలంటే Prajwal Seeds వారి ఏంజిల్ వెరైటీ వేసుకోండి. నమస్కారం రైతు సోదరులు.
PrajwalSeeds.